ఎవరికి ఇచ్చే సమయాన్ని వారికి ఇవ్వాలి. మొదట నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, మొదట దేవునికి సమయాన్ని ఇవ్వాలి, రెండవదిగా మన కుటుంబానికి సమయాన్ని ఇచ్చుకోవాలి, మూడవదిగా మన యొక్క చేసే పనులకి ఇచ్చుకునే వారుగా ఉండాలి. అప్పుడు అది ఆర్డర్ మారిందంటే మన జీవితము చిన్నాభిన్నమైపోతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చి దేవుని యొక్క దీవెనలు పొందుకునే వారముగా మనం ఉండాలి. లాస్ట్ వీక్ పోయిన పునరుద్ధానపు బల్ల ఆరాధనలో మన వాక్య భాగాన్ని ధ్యానం చేసుకున్నాం. ఎవరికైనా గుర్తున్నదా?
నాలుగు వృక్షాల గురించి.
నాలుగు వృక్షాల గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. మనము ఏ వృక్షపు నీడలో మనము ఉంటూ ఉన్నాం, ఏ నీడలో నువ్వు ఉన్నావు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
జల్దరు
ఆ యొక్క ఏ నీడలో, ఏ చెట్టు నీడలో ఉంటే నీకు క్షేమం కలిగింది, ఏ చెట్టు నీడలో ఉంటే నీకు భద్రత కలిగింది, ఏ చెట్టు నీడలో ఉంటే నీకు భద్రత, ఆహారము, నీరు అన్నీ కలుగుతాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
జల్దరు వృక్షం.
ముళ్ళ పొద నీడలో ఉంటే అది నీకు క్షేమం కాదు అని చెప్పి, ముళ్ళ పొద నీడ శరీర ఇచ్చలకు, లోక ఆశలకు, కోరికలకు గుర్తుగా ఉంటుంది. దానిలో ఉన్నప్పుడు, ఆ యొక్క ఊబిలో ఇరుక్కున్నప్పుడు మనము ఈ యొక్క జీవితం అనేది నాశనం అయిపోవచ్చు ఉంటుంది అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం అనమాట. దావీదు కూడా కోరికలతో ఆశతో ఏం చేశాడు? పాపంలో పడిపోయాడు. ఒక పాపం చేసి ఆ పాపాన్ని ఒప్పుకోవటానికి బదులు ఏం చేశాడు? ఫస్ట్ మొదట కప్పుకొని ఆ పాపాన్ని కప్పిపుచ్చటానికి వాళ్ళ యొక్క భర్త అయిన ఊరియాని చంపించి వేస్తాడనమాట. బత్షెబ యొక్క హస్బెండ్ని ఊరియాని చంపించి వేస్తాడు. అక్కడ పాపం చేశారు. లోక ఆశలు ఏం చేస్తూ ఉంటాయి? మనల్ని ముంచి వేస్తూ ఉంటాయి. ఊబిలో ఇరుక్కున్నట్లుగా ఉంటాం. బయటికి రావాలి అని ఎంత ఆశించినా వాటి నుంచి బయటికి రాలేని స్థితిలో ఉంటాం. ముళ్ళ పొద నీడ మనకి క్షేమము కాదని మనము చూస్తున్నాం. అలాగే స్వర చెట్టు నీడ, అది తాత్కాలికమైన నీడ. ఏ విధముగా అంటే యోనాకి దేవుడు ఏ విధముగా అయితే ఆ స్వర చెట్టుని అప్పటికప్పుడు మొలిపించి అప్పటికప్పుడే దాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. అప్పటికప్పుడే అది వాడిపోవటాన్ని చూస్తూ ఉంటాం. ఈ యొక్క వాడిపోవటం అనేది ఏమవుతా ఉంటుంది అనమాట? బంధువులు, మిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ నేనున్నానని చెప్తారు. ఎప్పుడైతే మనకి ఒక అవసరతల్లో అక్కర్లో ఏం చేస్తూ ఉంటారు? ఆ చెట్టు ఎలాగైతే వాడిపోయినదిగా ఉంటుందో, ఎంత తొందరగా వచ్చి అంత తొందరగా మన నుంచి వీడిపోయిందిగా ఉంటుందో, అలాగే ఇది ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారనమాట. చిన్న కుమారుడు చూసినట్లయితే తన యొక్క జీవితంలో అన్నీ ఉన్నప్పుడు అనేక మంది స్నేహితులు తయారయ్యారు. ఇంటి నుంచి తనకి రావాల్సిన ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? అనేక మంది నూతనమైన స్నేహితులు, వాళ్ళకు తెలిసిన వాళ్ళ, కాదు. కొత్త వారు అనేక మంది ఏమయ్యారు? పరిచయంగా మారిపోయారు. తన దగ్గర అంతా ఉన్నప్పుడు తిన్నారు, తాగారు, తిరిగారు, చేయాల్సిందంతా చేశారు. తన దగ్గర ఎప్పుడైతే డబ్బు లేదో అప్పుడు ఏం చేశారు? విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ చిన్న కుమారుడు పందులు పొట్టు కూడా తినడానికి ఇష్టపడినప్పుడు అటువంటి సమయంలో కూడా ఎవరైతే తిను డబ్బులు ఖర్చు పెట్టి తిన్నారో, తాగారో వాళ్ళు ఏమైపోయారు? తన దగ్గర లేకుండా వెళ్ళిపోయారు అనమాట. అంటే ఈ యొక్క నీడ అనేది తాత్కాలికమైన నీడ, అది ఎప్పుడు స్థిరముగా ఉండే నీడ కాదని మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే విధముగా బదరీ వృక్షపు నీడను జ్ఞాపకం చేసుకుందాం. ఈ బదరీ వృక్షపు నీడ భయముతో కూడింది. ఏ విధముగా అయితే ఎవరికి కలుగజేసింది? ఏలియాకి ఏం చేస్తా ఉన్నాడంటే ఆ బయలు ప్రవక్తలందరినీ చంపివేశాడు. చంపివేసి వచ్చినప్పటికి కూడా తనలో ఏం కలిగింది? భయం కలిగింది. ఆ యెజెబెలు ఏం చేస్తా ఉన్నది? నిన్ను చంపేస్తానని చెప్పి భయపడినప్పుడు ఆ బదరీ వృక్షపు కిందకి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అది భయపెట్టే నీడ, మనల్ని నిరుత్సాహపరిచే నీడ, ఇది నిరుత్సాహపరిచే నీడ, రొంగదీసే నీడ, పిరికితనము అనే నీడ, మనల్ని పైకి ఎదగనీయకుండా చేసే నీడ. ఈ నీడ కూడా మనకి అంత క్షేమకరమైనది కాదు అని తెలియజేసుకున్నాం. అలాగే నాలుగవదిగా ఇది జల్దరు వృక్షపు నీడ. ఇది ప్రభు యొక్క రెక్కల నీడ. ఇది ఎల్లప్పుడూ స్థిరముగా నిలిచి ఉండే నీడ అని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ నీడ కిందకు వచ్చిన వారికి దేవుడు ఏం కలుగు చేస్తాడంట? సమృద్ధిని కలుగజేస్తాడు, ఆహారాన్ని ఇస్తారు, నీటిని ఇస్తారు. ఏ విధంగా అయితే బోయాజు యొక్క పొలములో పనికి వేరుకోవడానికి వెళ్ళిన రూతుకి దేవుడు ఏం చేశారు? సమృద్ధిని ఇచ్చారు. పరికి వేరుకోవడానికి వెళ్ళిన ఆమె యజమానురాలు అయిందండి. హల్లెలూయా. పరికి వేరుకోవడానికి వెళ్ళిన ఆమె ఆ పొలానికి ఏమైంది? యజమానురాలైంది. దేవుడు చూసారా? దేవుని యొక్క ప్రణాళికలు వేరుగా ఉంటాయి. ఈ యొక్క దేవుని యొక్క రెక్కల నీడలోకి ఎప్పుడైతే మనం వస్తామో, మనము పరికి వేరుకునే స్థితిలో నుంచి దేవుడు ఏం చేస్తారు? యజమానురాలు, యజమానుడు స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకొని వస్తాడనమాట. ఆ విషయాన్ని ఇక్కడ చూసినట్లయితే దేవుని సన్నిధిలో ఈ యొక్క జల్దరు వృక్షపు నీడలో ఏం దొరికింది? ఆనందం దొరికింది, ఆశ్రయం దొరికింది, సమృద్ధి దొరికింది. ఈ నీడలో భద్రత, క్షేమము దొరుకుతాయి అని కోడి తన పిల్లల రెక్కల నీడలో ఎలా పిల్లల్ని కాపాడుకుంటుందో దేవుడు ఏం చేస్తాడు? ఆ విధముగా మనల్ని కాపాడుతాడనే విషయం.